అది హమాలీ కార్మిక సంఘం తరఫున హమాలీ కార్మిక సంఘం తరఫున అతిథులకు మొదటగా సత్కారం ఉంటుంది. దాని తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు, బాలాజీ దాల్వీల్ గుంపు వారు కూడా సత్కరిస్తున్నారు. వారికి సత్కరిస్తారు ఆర్కే గుంపు. మర్చెంట్స్ అసోసియేషన్ వారు కూడా సత్కరిస్తారు. చెప్తా చెప్తా the grain and seeds merchants తరఫున అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, వీరేంద్ర అండ్ కంపెనీ వారి గ్రూపు. ఇంకా ఏమైనా సన్మానించదలుచుకుంటే ఇక్కడ నా పేరు చెప్తే నేను అనౌన్స్ చేస్తాను. నూతన కార్యవర్గాన్ని ఎల్ఎస్ గుంపు వారు నూతన మక్తాల్ రవి, ఈ ఈ పరంలకు సంబంధించిన గుమాస్తా గుంపు వారు, అమలు గుంపు వారు. శ్రీమతి టి స్వప్న పరిమల్ గారిని ఇప్పుడు శ్రీ మేడికొండ నర్సిరెడ్డి గారు, మేడికొండ నర్సిరెడ్డి గారిని ఇప్పుడు the grain and seeds the grain and seeds merchants association Somasekhar గారు కౌన్సిలర్ వారిని సత్కరించాల్సిందిగా పూర్వ మల్లప్ప గారిని, చింతలయ్య గారిని, టిఎన్జిఓస్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉద్యోగుల సంఘం సెంట్రల్ ఫోరం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వారిని సత్కరించాల్సిందిగా మల్లప్ప డిసిఎంఎస్ సాంబ్రం వెంకటయ్య గారికి ప్రసాద్ గౌడ్.
ప్రతి ఒక్కరూ అన్నము స్వీకరించి వెళ్ళడానికి మా యొక్క మనవి. ఎవరు కూడా ఫోన్ చేయకుండా ఎలా ఎలా ఇలా ఒకటి ఫోన్ చేసి ఇలా అని.
కార్యక్రమానంతరము విందు ఏర్పాటు చేయాలని భీమప్ప గారు తెలియజేశారు. కావున అందరూ కూడా కార్యక్రమానంతరము భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడే మార్కెట్ కమిటీ ముందు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంతకు మహేందర్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఒకరు చెప్తుండ్రు, తర్వాత రోహిత్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఇంకొకరు చెప్తుండ్రు. మనోరన్న మన గంజి మనిషి, సీనన్న మన గంజి మనిషి. అన్నగారు ఖచ్చితంగా మాట ఇచ్చారు, అది మాట నిలబెట్టుకుంటారు. ఆ మాటకు కట్టుబడి అన్న ఉన్నాడు. ఇంతకుముందు మనకు ప్రమాణ అన్నకు సన్మానం చేసేటప్పుడు చెప్పిండు, లాస్ట్ మూడు ఒక మూడేళ్ల వరకు ఆగండి, ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. అది అవుతుంది. అలాగే మన మార్కెట్ యార్డ్ కూడా గత తొందరలో షిఫ్ట్ అవుతుంది అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇటు అవకాశం ఇచ్చిన.
రెండు గ్రూపులు అయి కొట్లాడకుండా ఏకతాటిపై ఉండండి. మీకు ఇండ్లు వస్తాయి, అన్ని వస్తాయి. అలాగే మీకు ఒకటే పారి ఇల్లు అంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఇందిరమ్మ కమిటీలో మీకు కొందరికి ఫస్ట్ ఒకసారి మంది తీసుకొని, రెండోసారి గిట్ట ఇంకో కొంతమంది తీసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేటట్టు మన మనోరమని రిక్వెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత సీనన్న గారికి ఇటు ఉన్నారు. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మా వైస్ చైర్మన్ ఉన్నారు, అలాగే మా డైరెక్టర్ డైరెక్టర్లు అందరూ మీ కొరకు మనోరమతో కొట్లాడి ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాము. అలాగే మీరు అడగకున్నా కానీ అమ్మ సోదరులకు ఇక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది. మీకు నెల లోపల డ్రెస్ కోడ్ గిట్ట చేపిస్తాను అని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు నూతన మార్కెట్ కమిటీ అక్కడ ముప్పై ఎకరాలు మనకి ఇంతకు మేము ఒక అక్కడ వర్క్ స్టార్ట్ చేయాలంటే నాలుగు రోజులు నేను అక్కడ ఓ పది మందిని పెట్టుకొని పడుకొని అక్కడ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ మాకున్న లంబర్తండ ఎస్టీలు చిన్న దానికి కొట్లాడడానికి వస్తారు. అక్కడ మేమున్నందుకు తట్టుకొని కే కోర్టు కేసు గిట్ట ఇక్కడ ఉన్న రైతులకు వేరే అరవై నాలుగు సర్వే నంబర్లో షిఫ్ట్ చేసి ఇంకా కొందరిని ఇక్కడ తాండూరు మండలంలో షిఫ్ట్ చేసి వాళ్ళందరినీ కాంప్రమైజ్ చేసి ఇప్పుడు పని ఇంచుమించు మనకు ప్లింత్ బిల్లు వరకు వచ్చిందన్నా ఒక్క నెల లోపలనే స్టార్ట్ చేస్తాం సార్. అలా.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. కొత్తగా ఎన్నికైనటువంటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, మీరు ఏమైతే మన భద్రప్ప అడిగింది ఏదైతే ప్లాట్లు ఇది ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ల అన్ని ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు మొత్తం టోటల్ మన గంజి నుంచి నడిచింది, ఈ మధ్యలో నడవట్లేదు. ఇప్పుడు ఏదైతే భద్రప్ప చెప్పిండో దాన్ని ఖచ్చితంగా సీఎం దృష్టికి అన్నం తీసుకొని పోయి చేయమని చెప్తాను. ఖచ్చితంగా ఈడ ఉన్న అందరం కలిసి అన్నకు ఒత్తిడి తెచ్చి అసెంబ్లీలో కూడా ఈ విషయం మాట్లాడమంటాను కూడా చెప్తాను. మనకు చేతనైనంత వరకు మనం చేస్తాము. ఇంకొకటి మీరు అడిగారు ప్లాట్లు, ప్రతి ఒక్కరు వచ్చారు, చెప్పారు, పోయారు, వచ్చారు, చెప్పారు, పోయారు కాదు. ఇప్పుడు చెప్పి పోవడం అనేది ఉండదు. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి గంజులు ఉన్నాను. మన హమాలీ సోదరులకు హమాలీ సోదరులకు ఎంత ప్రాబ్లం ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటానంటే రైతు భుజస్కంధాల మీద వేసుకొని ఒడ్లు తీసుకొని ఏ ఏదైనా తీసుకొని వస్తే మీరు ప్రతి బస్తా మీ భుజం మీద మోసుకొని తూకం వేసే వ్యక్తులు మీరు. మీ మీకు ఎక్కడ ఇబ్బంది రాకూడదని నేను ఖచ్చితంగా ఈ పనిని చేపించి చూపిస్తాము. రెండు నెలల లోపల మార్కెట్ యార్డ్ కూడా అక్కడికి వెళ్తుంది. ఆ వెళ్ళిన తర్వాత మీకు పక్కనే హమాలీ సోదరులు రెండు వందల నుంచి రెండు వందల పైచీలకు ఉన్నారు, గుమాస్తా సోదరులు ఉన్నారు, మళ్ళీ అలాగే ఎడ్లబండి సోదరులు ఉన్నారు. మీ అందరికీ ఖచ్చితంగా ఐదు ఎకరాలలో ఫెన్సింగ్ చేపించి ప్రతి ఒక్కరిది ఎవరి వాళ్ళని చేపించి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా చేపిస్తాం. ఇప్పుడు ఈ దానికి అధ్యక్ష కార్యదర్శిగా కొత్త సల్లా దామోదర్ గారు చేసిన వారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కొత్త కార్యవర్గానికి ఒక్కసారి నా తరపున అందరికీ పూలమాలతోటి సత్కరించాలని నేను చేస్తున్నాను.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, మన అన్న ఇంత బాగా చేస్తున్నటువంటి మా అన్న సల్ల దామోదర్ అన్న గారికి, ఇక్కడ మన హమాలి కార్మిక సోదరులు గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో బాధలు అంటే వారి కష్టాలను వచ్చిన ప్రతి ఒక్క లీడర్లకు చెప్పుకుంటూనే పోతున్నామని చెప్పి వారి ఆవేదన కూడా తెలపడం జరిగింది. కానీ ఏదైనా సరే అడగంది అమ్మాయినా చేయదనేది మనందరికీ తెలుసు. కానీ మీరు అడుగుతున్నారు అంటే దానికి కాలేదు అంటే ఏ దానికైనా ఒక సరైన సమయం అనేది వస్తుంది. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు అందరికీ చెప్పుకున్నారు కానీ మీ సమస్యలు నెరవేర్చే వ్యక్తులు ఎవరు రాలేదు అన్నారు. అది వాస్తవమే. ఇప్పుడు మన ఎమ్మెల్యే మనోహర్ అన్న గారి దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఎందుకంటే ఆయన కూడా కింది స్థాయి నుంచి పైకి వచ్చిన వ్యక్తే, ఆ మన గంజిలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు మన కష్టాలన్నీ తెలుసు. కాబట్టి మనకు అతి త్వరలో మీరు అడిగినటువంటి ఐదు ఎకరాల ల్యాండ్ మనకు అడగడం జరిగింది కాబట్టి అది కూడా మనోహరన్న దృష్టికి ఖచ్చితంగా మేమందరం కూడా తీసుకెళ్లి మీకు వచ్చేలాగా మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే సరైన ఇల్లులు కూడా లేవు కాబట్టి ఇప్పుడు ఏదైతే మన టౌన్ కి మూడు వేల ఐదు వందల ఇల్లులు శాంక్షన్ అయినాయి కాబట్టి మన కాన్స్టిట్యున్సీకి దాంట్లో ఖచ్చితంగా పేద కుటుంబాలకి, పేద ఫ్యామిలీస్ లో ఉన్నటువంటి మన హమాల కార్మిక చాట దడవై సోదరులందరికీ కూడా దాంట్లో ఇల్లులు వచ్చేలాగా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి గంజి సేట్లు అందరూ పెద్దలు కూడా చాలా మీకు మంచిగా సహకరిస్తూ ఏదున్నా మీరు అడగకుందే వీళ్ళందరూ చేసే వ్యక్తులే మన సేట్లు ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారందరికీ మీరు పది రూపాయలు అడిగితే ఇరవై రూపాయలు ఇచ్చే వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఏదైనా సరే మీ సమస్యల్ని వారి దృష్టికి తీసుకొస్తే ఇంకా ఏమైనా ఉన్నా కూడా అతి త్వరలో చేసుకుందాము, చేద్దామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అలాగే నాదొక చిన్న కోరిక ఏంటంటే మన వెంకటరమణ గౌడ గారికి, పటేల్ కిరణ్ స్వామి గారికి కూడా తెలియజేస్తున్నాను. మన హమాలి కార్మిక దళవాయి చాట సోదరులకి ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ పెట్టిద్దామని, అతి త్వరలో హెల్త్ క్యాంప్ మీరు టైం ఇస్తే వారికి ఒక హెల్త్ క్యాంప్ పెడదామని నేను అనుకుంటున్నాను. మీరు ఏ రోజు ఆ రోజు టైం చెప్తే ఇక్కడ వాళ్ళకి ఒక health checkup, free health checkup పెట్టిద్దామని నా కోరిక ఉంది. కాబట్టి మీకు ఇక్కడ హెల్త్ చెకప్ క్యాంప్ కూడా పెట్టిద్దామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా.